మధు గారు, నేను అల్లుడని పిలవాలా మిమ్మల్ని? మహమ్మద్ గారు, thank you. So videos చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి, ఓకేనా? కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. దివ్య సరే శ్రీ న్యూస్ ఛానల్ ఉత్తరాఖండ్ నుంచి. प्यारी बहन, जय श्री कृष्णा, राधे राधे प्यारी, फिर मोनो आपको लड़की कर दिया प्यारी बहना అంటున్నారు దివ్య గారు. సో నాకైతే హిందీ రాదు అసలు, చదవడం అయితే వచ్చేసు, ట్రాన్స్లేట్ తెలియదండి ఏమంటున్నారు. అయ్యో నిజమా భరత్ గారు? <laughs> Thank you Mohammed గారు, thank you so much అండి. వివిఆర్ గారు సారీ అండి, thank you so much మా వంశీకృష్ణ, thank you. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. దేవి గారు చెల్లెలు లైవ్ చేస్తుంటే ఉన్నారే, అవునా? Thank you Madhu గారు. పక్కా తెలుగు వంటలు, హాయ్ అక్క, హాయ్ మా, గుడ్ ఈవెనింగ్ మా, ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much మా. మీకు కూడా ఛానల్ ఉందా? ఓకే, నేను కూడా మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను. ఏదైనా నాది ఒక వీడియోకి కమెంట్ పెట్టేసేయ్, ఓకేనా? బాగున్నాను మా నేను, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? బాబు గారు కువైట్ నుండి అంటున్నారు, కువైట్ నుంచి లైవ్ చూసినందుకు thank you. Venkateswarlu hi hi, good evening. Naresh గారు తిన్నారా వదిన అంటున్నారు. తిన్నాను మా, నువ్వు తిన్నావా? Thank you, it's okay మా. తిన్నారు మా నరేష్, అన్నీ కూడా తిన్నారు. రమేష్ గారు హాయ్, షూర్ అండి కామెంట్ చేస్తాను, it's okay మా. నీ ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా? Thank you Mohammed గారు. నీ డ్యూటీకి వెళ్ళారమ్మా. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. Venkateswarlu hi, good evening. Screen పైన డబల్ ట్యాప్ చేయాలి. రమేష్ గారు my name is Devi. ఇంకా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదా? ఓకే ఓకే అమ్మా, ఎప్పుడు స్టార్ట్ చేసావు ఛానల్? ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఓకేనా? రమేష్ గారు I'm from Vizag. అన్నయ్య బాగున్నాను మా నాగేష్, రీసెంట్గా పెట్టాను. అవునా సిస్టర్? Okay okay. వేణుగారు చాలా రోజులైంది అంటున్నారు. నాగేష్ బ్రో నేను వేణు కాదు కదా, my name is Devi. Hello sister, lunch అయిందా అంటున్నారు నాయం గారు. అయిపోయిందన్న, మీది అయిపోయిందా? 3 months back? Okay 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 మా, ఓకే ఓకే. ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. లైక్స్ అయితే రావట్లేదు, so please support all. Hi Mastan గారు, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజులు అయింది. Thank you so much like వచ్చినందుకు. అలానే వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి, కొంచెం మమ్మల్ని గుర్తుంచుకోండి మస్తాన్ గారు. ఎందుకంటే మీది 1 lakh subscribers అయిపోతున్నారు కదా, సో మమ్మల్ని కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. Thank you so much మా. నీ పేరేంట్రా? పక్కా తెలుగు వంటలు.
ఇంకా స్క్రీన్ పైన ఎవరు డబుల్ ట్యాప్ చేయట్లేదు. ఒకసారి అందరూ బిజీ అయిపోయారా? Thank you sister, thank you so much 11th like ఇచ్చినందుకు. సో అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. మస్తాన్ గారు, అది నాకు ఎందుకు మెంబర్షిప్ తీసుకోవట్లేదు మీరు? చూస్తున్నాను కదా అంటున్నారు, నాకు కమెంట్ పెట్టట్లేదు కదా మస్తాన్ గారు మీరు. రేవతి రెడ్డియా? ఓకే అమ్మా. ఎక్కడి నుంచి రేవతి నువ్వు? ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. 11 నెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి, వచ్చి మెసేజ్ పెట్టేసేయండి. హైదరాబాద్ నుంచా? ఓకే, thank you రా. అన్ని కమెంట్స్ ఒకేసారి పెడితే ఎట్లా ఉంటుందండి? ఏ వీడియో చూసిన వెంటనే ఆ వీడియో కమెంట్ పెడితే బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంబర్షిప్ అయితే తీసుకోండి మస్తాన్ గారు, ప్లీజ్ సపోర్ట్. శ్రీధర్ గారు హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, ఎలా ఉన్నారు? నేనైతే ఫైన్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్ అందరూ కొంచెం సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకెవరైనా మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి. 29 రూపీస్కి మెంబర్షిప్ ఆప్షన్ అయితే వచ్చింది కదా, సో ప్లీజ్ అండి సపోర్ట్ అయితే చేసేయండి. శ్రీధర్ గారు, నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నానండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీ ఫ్యామిలీ అందరూ బాగున్నారా? వేర్ are you అని పెట్టారు కదా, నేను వైజాగ్ అని పెట్టినా, మళ్ళీ మీరు సేమ్ మెసేజ్ ఎందుకు రిపీట్ చేశారు? హైదరాబాద్ నుంచి. Okay, thank you, thank you అండి రమేష్ గారు. 12th like done, please check your phone again. Come డిస్టర్బెన్సా? అయ్యో అక్క నిజమా, డిస్టర్బెన్స్గా ఉందా? నాకు బాగానే ఉంది సిగ్నల్ ఇక్కడ, ఎనీ ఇష్యూ? బ్లర్ వస్తుందా అక్క? Venkateswarlu hi hi, good evening.